కల్వరి ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
నిన్న మొన్న ప్రార్థన చేసినప్పుడు ఎంతమంది వెళ్ళి చెకప్ చేయించుకున్నారో, నార్మల్ రిపోర్ట్స్ వచ్చినాయో ఇమీడియట్గా లేచి నిలబడండి.
ఫస్ట్ రోజు చనిపోవాలనుకున్నాను
అని చనిపోవాలనే ప్రేరేపణ కలిగిన ఒక యంగ్ లేడీ అంటే స్టేజ్ మీదకి వచ్చావు.
వచ్చాను.
అప్పుడు నీలో దెయ్యం బయటికి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది.
అప్పటి నుంచి ఎట్లుంది నీకు?
ఫ్రీగా ఉంది, సంతోషంగా ఉంది.
సంతోషంగా ఉంది. అప్పటి నుంచి నీకు ఇప్పటి వరకు ఏమి లేదు.
ఏమి లేదు. సీరియల్ సినిమా పిచ్చి అసలు
అట్లాంటిది ఆ రోజు నుండి బంద్ చేసావు.
బంద్ చేసి.
ఇదిగో
ఫస్టే దైవజనుడు పిలిచినప్పుడు ఆమెలో ఆమె చాలామంది కింద పడిపోవడం, ఈ లేవటం, దేవుడు పడేస్తాడా లేపేవాడు అంటారు.
ఒక యవ్వనస్తురాలు, ఒక సహోదరి చనిపోవాలి చనిపోవాలి అనే ప్రేరేపణ కలుగుతుంది. నిన్ను చంపాలని ప్రయత్నిస్తున్న ఆ దయ్యం లేచి నిలబడి పరిగెత్తుకుంటూ రావాలా? ఎంతకాలం నుంచి చంపాలనుకుంటున్నావు? చంపాలనుకుంటున్నావా? వెళ్ళిపోతావా? ఇక వెళ్ళిపోదా.
నువ్వేనమ్మా?
అవును, ఫ్రీ అయిపోయాను, ఫ్రీ అయిపోయాను.
అప్పటి నుంచి ఫ్రీ అయిపోయావు. ఆ రోజు దెయ్యం వెళ్ళిపోయాక ఫ్రీ అయిపోయావు. ఇప్పుడు పడగొట్టాడా దేవుడు, లేపాడా ఏమని చెప్పండి.
లేపాడు.
ఈమెలో ఉన్న దయ్యాన్ని పడగొట్టాడు, ఈమెను లేపాడు.
Thyroid madam,
thyroid ఎంతకాలం నుంచి?
టూ ఇయర్స్ నుంచి.
ఎప్పుడు టెస్ట్ చేయించుకున్నావు?
ఈరో నిన్న ఈరోజే మేడం.
నిన్న ఏం జరిగింది? నిన్న మీటింగ్కి వచ్చావా?
వచ్చినాను,
థైరాయిడ్ ఉన్న వాళ్ళు నిలబడమంటే ప్రేయర్లో నిలబడ్డావు.
నిలబడుకున్నాను.
ఈరోజు ఏం రిపోర్ట్ వచ్చింది?
Normal report.
Thyroid normal. ఏంటమ్మా మీకేంటి ప్రాబ్లం చెప్పండి?
మాకు షుగర్ బీపీ మేడం.
షుగర్ బీపీ ఎప్పటి నుంచి?
మూడేళ్ళు అయింది.
మూడేళ్ళు. ఎప్పుడు ప్రేయర్ చేయించుకున్నావు?
రాత్రి
రాత్రి ప్రేయర్లు ఏకీభవించావు. ఈరోజు ఏం చెకప్, ఏమొచ్చింది report?
Normal report.
Normal report. గట్టిగా చప్పట్లు కొడదాం.
బీపీ పద్దెనిమిది ఏళ్ళు అయింది వచ్చి.
పద్దెనిమిది ఏళ్ళ నుంచి బీపీ.
అవును.
మరి నిన్న ఏం చేసావు? ప్రేయర్ చేసిన తర్వాత, ప్రేయర్ చేసేటప్పుడు నిలబడ్డావా?
పేరు నిలవని దేవుడు నాకు స్వస్థపరిచింది.
ఏం జరిగింది మరి? ఏం ఏమన్నారు ఈరోజు చెకప్కి వెళ్తే?
నార్మల్ వచ్చింది.
B P normal. ఏమైందమ్మా, ఏంటిది?
సంవత్సరం నుంచి కిడ్నీలో రాళ్ళు ఉన్నాయమ్మా.
సంవత్సరం నుంచి కిడ్నీలు రాళ్ళు, మందులు వాడుతున్నావు.
మందులో మామూలుగా నిన్న పోయి ప్రార్థనలో వేపించిన చేపించినప్పుడు ఏమించినప్పుడు ఏం లేవని చెప్పింది.
నిన్న ఇక్కడ నిలబెడితే ప్రేయర్లో ఏకీభవించావా? ఈరోజు రిపోర్ట్కి వెళ్ళావు, కిడ్నీలు ఏమి లేవు, నార్మల్ రిపోర్ట్.
కిడ్నీలు ఏం లేవు, బాగున్నాయి, నార్మల్ రిపోర్ట్ ఉంది.
ప్రైజ్ లార్డ్. గట్టిగా చప్పట్లు కొడదాం, పట్టుకో. కడుపు నొప్పి, కిడ్నీలో రాళ్ళు. నిన్న ప్రేయర్లో నిలబడ్డావా?
నిలబడ్డా మేడం.
ఈరోజు చెకప్కి వెళ్ళావు, ఏమొచ్చింది రిపోర్ట్?
అవును, నార్మల్గానే వచ్చింది.
నార్మల్. కిడ్నీలో స్టోన్స్ లేవు. గట్టి చప్పట్లు కొట్టండి అందరూ. ఏంటమ్మా నీ ప్రాబ్లం?
ఫిట్స్
ఫిట్స్ ఎప్పటి నుంచి?
Twenty two years
Twenty two years నుంచి. నేను స్టేజ్ మీద పడ్డావు అనుకుంటా కదా. నిన్న క్లిప్పింగ్ ఉందా ఏమిది?
పడ్డాను.
ఏ రోగం చేసిన? ఫిట్స్. ఫిట్స్ ఎంతకాలం నుంచి ఫిట్స్?
ఫిట్స్ అనే దయ్యానివా? వెళ్ళిపోతావా ఇక?
ఏం రిపోర్ట్ వచ్చింది?
నార్మల్ రిపోర్ట్, ఏం లేదని చెప్పారు.
ఏమీ లేదు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. అది ఇరవై రెండు సంవత్సరాల ఫిట్స్ అనే వ్యాధితో బాధపడుతుంది. అదొక దెయ్యం అండి. చాందర రోగం కడిగి కలిగి కొట్టుకుంటున్న యవనస్తుని ఏసై ఏం చేశాడండి చెప్పండి? కింద పడ్డాడు, కొట్టుకున్నాడు, లేచాడు, దెయ్యం బయటికి పోయింది, ఆ బిడ్డ బాగుపడ్డాడు. ఈ సహోదరి క్లిప్పింగ్ చూశారు కదా, నిన్న ఆ దెయ్యం వెళ్ళిపోయింది, ఈరోజు బ్రెయిన్లో ఏం లేదు, ఫిట్స్ నార్మల్, దేవుడు స్వస్థత ఇచ్చాడు, దేవునికి మహిమ కలుగును గాక. ఏంటి నాన్న నీ సమస్య?
Sugar madam.
Sugar ఎంతకాలం నుంచి?
One year.
One year మందులు వాడుతున్నావు.
అవును మేడం.
మరి నిన్న ప్రేయర్ నిన్న ప్రేయర్లో నిలబడ్డావా?
నిలబడాను మేడం.
ఏం జరిగింది మరి నిన్న ప్రేయర్లో నిలబడినాక?
నార్మల్గా.
ఏంటి నాన్న నీ రిపోర్ట్?
హార్ట్ అటాక్ వచ్చిందమ్మా.
Heart attack. రాత్రి ఏ మరి ఏం దేనికి నిలబడ్డావు రాత్రి?
ఇందో అయ్యా అమ్మగారు నిలబడంటే హార్ట్ అటాక్, గుండె జబ్బు.
గుండె జబ్బ. నిలబడితే ఏం జరిగింది మరి?
నాకు నార్మల్గా ఉంది సార్ చెప్పినాడు.
ఈరోజు రిపోర్ట్కి వెళ్ళావా?
పోయినమ్మా, ఏం లేదు, ఏం లేదు.
ఏమి లేదన్నారు. హార్ట్లో నార్మల్ రిపోర్ట్. వీళ్ళందరినీ స్వస్థపరిచింది ఎవరు? గట్టిగా చెప్పండి. అందరు చూడండి, ఇక్కడ కూర్చున్న వారు, టీవీ ప్రోగ్రాం చూసేవారు, స్వస్థతలు లేవు, అద్భుతాలు లేవు అని పాఠాలు చెప్తున్న వారు చాలామంది ఉన్నారండి. నిన్న ఆరాధనలో రకరకాల రోగాలు ఉన్నవారు లేచి నిలబడమన్నప్పుడు అందరు నిలబడ్డారండి. వీళ్ళందరూ ఈరోజు నార్మల్ రిపోర్ట్స్తో వచ్చారు. స్వస్థతలను నమ్మని ఎవరైనా ఉంటే ప్రభు పేరిట మనవి చేస్తున్నా, ఇవన్నీ విత్ రిపోర్ట్స్తో. ప్రభువు శక్తిమంతుడు, ప్రభువు మహోన్నతుడు, ఆయన నిన్న నేడు మార్పులేని దేవుడు. ఆయన ఇక్కడ అద్భుతాలు చేశాడు. ఇంతమందిని కల్వరి ప్రత్యక్ష సభల్లో ఇట్లాగా నార్మల్ రిపోర్ట్స్తో స్వస్థత పరుస్తూనే ఉన్నాడు. ఆయన నామాన్ని ఘనపరుచుకుంటున్నాడు. అందరం కలిసి ప్రభుని స్తుతిస్తూ గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరచు. బైబిల్ గ్రంథంలో లూకా సువార్త రెండో అధ్యాయం ముప్పై ఆరో వచనం. మరియు ఆషేరు గోత్రికురాలును పెనూయేలు కుమార్తె అయిన అన్నాను ఒక ప్రవక్తి ఉండెను. ఆమె కన్యత్వం మొదలుకొని ఏడేండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలం గడిచినదై ఎనభై నాలుగు సంవత్సరములు విధవరాలయుండి దేవాలయమును విడవక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను. ముప్పై ఎనిమిది ఆమె కూడా ఆ గడియలను లోపలికి వచ్చి దేవుణ్ణి కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరిలో ఆయనను గూర్చి మాట్లాడుచుండెను. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతిస్తూ దేవుని యొక్క వాక్యములోకి వెళ్దాం. దేవుని బిడ్డలారా, అన్న అనేటువంటి ప్రవక్తిని గురించి ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. ఆమెట ఎనభై నాలుగు సంవత్సరాల వయసు కలిగిన వృద్ధాప్యంలో ఉన్నటువంటి సహోదరి అండి ఆ తల్లి. ఆమె దాదాపు తన వయసు అంటే వివాహమైన ఏడు సంవత్సరాలకే తన భర్తని కోల్పోయింది. తనకి పిల్లలు లేరు. భర్త పెళ్ళైన ఏడు సంవత్సరాల తర్వాత చనిపోయిన తర్వాత ఆమె తిరిగి తన తల్లి ఇంటికి వెళ్ళి వెళ్ళి పెళ్లి చేసుకోవచ్చు. లేకపోతే ఆ రోజుల్లో భర్త చనిపోతే భర్తతో పాటు చనిపోవాలనే పద్ధతి ఉంటే ఒకవేళ ఆ స్థితిలో ఆమెకి ఏమైనా అటువంటి స్టేజ్ కూడా ఆమె దాటి ఉండొచ్చు. లేదంటే ఎవరైనా కానీ సలహా ఇచ్చి ఉండొచ్చు, అమ్మా ఎంతకాలం యవ్వనస్తురాలివి, మొన్ననే ఏడు సంవత్సరాలకే భర్తని పోగొట్టుకున్నాం, చక్కగా పెళ్లి చేసుకొని మళ్ళీ మంచిగా నువ్వు ఆశతో సంతోషంతో నీ కుటుంబ జీవితాన్ని కొనసాగించవచ్చు కదా అని. కానీ ఆమె జీవితంలో ఒక అద్భుతమైనటువంటి సంకల్పం, ఆమె మంచి నిర్ణయం, ఆమె ఆశీర్వాదాల్ని ఉన్నతమైనటువంటి ఆ ప్రత్యక్షతను అందుకోగలిగిందండి. భర్త చనిపోయినాక ఆమె నిరాశ, నిస్పృహ, లేకపోతే డిప్రెషన్, మానసిక ఒత్తిడి అనుభవించిన స్త్రీగా లేదు బైబిల్ గ్రంథంలో. తనకి బిడ్డలు లేకపోయినా, భర్త లేకపోయినా, నానేవారు లేకపోయినా, ఒకవేళ తన జీవితంలో ఎవరి కొరకు బ్రతకాలనే ఆశ లేకపోయినా తన దేవుని కొరకు మాత్రమే దేవుని సన్నిధిలో ఎదురు చూస్తుంది. అందుకని ఆ ఎదురు చూపుని దేవుడు సిగ్గుపరచలేదండి. ఏసయ్య పుట్టినాక మందిరంలోకి ఎత్తుకొని వచ్చినప్పుడు సుమెయోనుతో పాటు ఆమె ఆయనను చూసి ఆరాధించిందట. ఏం చేసిందంటండి? ఆరాధించింది. అంటే రేయింబగళ్ళు ఆమె కార్చిన కన్నీరు, ఆమె చేసిన ప్రయ పడిన ప్రయాసం, ఆమె ఎదురు చూపుకి దేవుని ప్రత్యక్షత ఆమెకు దొరికింది. దేవుని బిడ్డలారా, అందుకని మీ నిరీక్షణ మిమ్మల్ని సిగ్గుపరచదు. ఏ విషయంలో ఈరోజు వరకు ఎదురు చూస్తున్నావో, ఓటమి, పరాపజయం, నిందలు, అవమానాలు అనుభవిస్తూ కూడా గమ్యానికి చేరలేని స్థితిలో ఉన్నావేమో. మీరు అనుకుంటున్నారు ఇంతగా చేస్తున్నా నా జీవితానికి ఫలితం లేదే అనే బాధ మీకుందేమో. కానీ దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఆయన నీ పట్ల చాలా ఆలోచన కలిగి ఉన్న దేవుడు. నీ జీవితంలో ఏదైనా లేట్ అవుతుందంటే డబుల్ పోర్షన్ ఆఫ్ బ్లెస్సింగ్ నీ కుటుంబంపై దిగబోతుందంతే. మా జీవితంలో ఒకటేసారి మేము ఈ మినిస్ట్రీలో ఉన్నతమైన స్థానంలోకి రాలేదండి. ఎన్నో కష్టాలు, ఎన్నో కన్నీళ్ళు, ఎన్నో నిందలు భరించాం, భరిస్తూనే ఉన్నాం ఇప్పటికే. ఎదురు ఎదురుగాలులు, అగ్ని పర్వతాలు, ఒంటరితనం, ఓటమి, ఎన్నిసార్లు ఎన్నో వ్యతిరేకతలు, అలలు కొట్టినట్టు సమస్యలు. కానీ ఏ రోజు మేము ఎవరి వైపు చూడలేదు.
మా ఎదురు చూపు కష్టంలో, బాధలో, నిందలో, ఒంటరితనంలో మా యేసయ్య మాత్రమే. ఎందుకంటే మనుషులు ఈరోజు మాట ఇస్తారు, మాట తప్పుతారు, అందరూ మనతో ఉంటానంటారు, వెళ్ళిపోతారు. కానీ ఏ రోజు కూడా వాళ్ళ ప్రేమ గ్యారంటీ లేదు. కానీ దేవుని ప్రేమ అది శాశ్వతమైన ప్రేమ. దేవుని బిడ్డలారా, అది ఎప్పుడూ మనల్ని విడిచిపెట్టని ప్రేమ. కొన్నిసార్లు ఎవరైనా రాగానే బాధ మర్చిపోవటానికి మనం ఎంజాయ్ చేస్తాం. కొన్నిసార్లు మనకి కొంచెం మానసికంగా ఆ ప్రశాంతత కావాలని కొందరి దగ్గరికి వెళ్ళి గడుపుతాం. అది కొన్ని గంటలు, కొన్ని సమయాలు మాత్రమే. కానీ మనం ఎదురు చూడవలసింది, కనిపెట్టుకోవాల్సింది మనకి ఆదరణని, ధైర్యాన్ని ఇచ్చే ఆ ప్రభు అయిన యేసయ్య వైపు మాత్రమే. ఎందుకంటే ఈమె కన్నీటిలో, దుఃఖములో, వేదనలో దేవుని వైపు చూసింది కాబట్టి ఆ మందిరానికి వస్తున్న వాళ్ళని చాలామందిని ఓదార్చేదట. ఆమె ఉంటున్న స్థలానికి వస్తున్న వారిని ఏ వేదనతో, ఏ దుఃఖముతో ప్రభు దేవుని చేత ఓదార్చబడిందో ఆమె వస్తున్న వారిని అందరినీ ఓదారుస్తూ ఉండేదట, ఆదరిస్తుండేదట, బలపరుస్తుండేదట. కొన్నిసార్లు మన జీవితంలో ఎదురయ్యే వ్యతిరేకతలన్నీ అవి మన అనుభవాలు. రెండోదిగా మన దగ్గరకు వచ్చేవారిని ఆదరించి బలపరచడానికే దేవుని బిడ్డలారా. ఎందుకు ఈరోజు మాకు ఒంటరితనం తెలుసు, పేదరికం తెలుసు, అప్పులంటే ఏంటో తెలుసు, బిడ్డలు లేని స్థితి ఏంటో తెలుసు, నిందలేంటో తెలుసు, అవమానాలు ఏంటో తెలుసు. అందుకనే మేము ఎవరినైనా రోగాలు ఏంటో తెలుసు, అర్థం చేసుకోగలుగుతాం. ఎవరిని కూడా మిస్అండర్స్టాండ్ చేసుకోం. ఎదుటి వ్యక్తి పడుతున్న బాధ ఏంటో మాకు తెలుసు. ఎందుకంటే వాటి గుండా నడుస్తున్నప్పుడు మేము అనుకుంటాం దేవుడు మమ్మల్ని ఇందులో నడిపిస్తున్నాడంటే భవిష్యత్తులో ఎంతో మందిని ఆదరించడానికి. దేవుని బిడ్డలారా, సిగ్గు, అవమానం, నింద, బాధ, దుఃఖం, ఒంటరితనం, పోరాటం అనుభవిస్తున్నారా? లేదంటే ఎన్ని రకాల మానసిక ఒత్తిళ్ళైనా మీ జీవితంలో ఉన్నాయా? మీకు శుభవార్త, ప్రభువు మిమ్మల్ని విడువడు, ఎడబాయడు. మీరు ఎవరి కొరకు ఎదురు చూస్తున్నారో ఆ దేవాతి దేవుడే ఈ సభల తర్వాత తన ప్రత్యక్షత మీకు అందిస్తున్నాడు, మిమ్మల్ని లేవనెత్తబోతున్నాడు. ఆమేన్. ఈ సభలు ఎందుకో తెలుసా ప్రొద్దుటూరు ప్రజలారా, టీవీ ప్రోగ్రాం చూస్తున్న దేవుని బిడ్డలారా, మీ నిరీక్షణ మిమ్మల్ని సిగ్గుపరచదు. మీరు చూస్తున్న దేవుడు మిమ్మల్ని అదే స్థితిలో ఉంచడు, కానీ తన ప్రత్యక్షత బహుగా మీకు అందించబోతున్నాడు. యేసయ్య ప్రత్యక్షతగా ఈమె అనుభవించిందండి. ఆమె అన్ని సంవత్సరాలు ఆయన సన్నిధిలో కనిపెట్టుకొని ఉంటే అందరూ లేకపోయినా ఆమెకు దొరికింది ఎవరంటే యేసయ్య సన్నిధిని అనుభవించి ఆయనను ఆరాధించే భాగ్యం. ఈ రాత్రి నీతో ఎవ్వరు లేరని బాధపడుతున్నావా? డబ్బుంటే అందరు ఉంటారండి, స్టేటస్ ఉంటే అందరు ఉంటారు, ఒకవేళ పేరు ప్రఖ్యాతులు అంటే అందరు ఉంటారు, వేల సంఘం ఉంటే అందరు ఉంటారు, కార్లు ఉంటే అందరు ఉంటారు, అన్నీ ఉంటే అందరు ఉంటారు. ఏమీ లేకపోతే ఎవరు ఉండరు. ఏమి ఉన్నా లేకున్నా దేవుడు ఉంటాడు మనతో, యేసయ్య ఉంటాడు. ఈ సత్యాన్ని మీకు మేము చెప్పడానికి కారణం ఏంటో తెలుసండి?
ఈ రాత్రి దేవుడు మీతో సూటిగా స్పష్టంగా మీ జీవితాల్లో ఆదరణ, ఓదార్పుని, ధైర్యాన్ని ఇస్తున్నాడు ఈ మాటల ద్వారా. దేవుణ్ణి అపార్థం చేసుకున్న వాళ్ళు ఉన్నారా? తక్కువగా మాట్లాడిన వారు ఉన్నారా? ఇంకా నా జీవితంలో జరగలేదని కృంగిపోయిన వారు ఉన్నారా? కృంగిపోవద్దు. అన్నా అనే ప్రవక్త నీకు దొరికిన ప్రత్యక్షతే ఈ రాత్రి మీ జీవితాల్లో కూడా ఎదురు చీకటి మార అవన్నీ కొన్న ఒక సంపూర్ణమైన బహుమానం మీరు పొందుకోబోతున్నారు. చూడండి, తల్లిదండ్రుల్ని బంధుమిత్రులన్నీ విడిచిపెట్టుకొని రూతు నయోమితో బెత్లెహేంకి వస్తుందండి. ఆమె నయోమిని వెంబడించడంలో నయోమి ఏమీ ఒకవేళ ప్రయోజనకరమైన స్త్రీ కాదు. ఆమెను ఎదురు ఆమె ఆమె వైపు చూస్తే ఆమెకేం లాభం ఉండదు. కానీ తన అత్తని వెంబడించడంలో చాలా నమ్మకంగా వెంబడించింది. ఎప్పుడైతే ఆమె బెత్లెహేంకి వచ్చిందో చూడండి, బోయజ్ అంటాడు, అమ్మ నువ్వు ఎక్కడికి వచ్చావంటే ఇశ్రాయేలు దేవుడైన ఆయన రెక్కల నీడలోకి వచ్చావు, నీకు సంపూర్ణ బహుమానం ఇవ్వబోతున్నాడు ఆయన. దేవునికి మహిమ కలుగున. అంటే దేవుని నీడలోకి మనం ఉన్నప్పుడు మనం ఆయన రెక్కల వైపు చూడనక్కర్లేదండి. తగ్గిన టైంలో ఆయన మనల్ని ఆశీర్వదించే దేవుడు, ఆయన తగ్గిన టైంలో మనల్ని దీవించే దేవుడు. పేతురు భక్తుడు అంటాడు, ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనసు కలిగి ఉండి తగ్గిన టైంలో మిమ్మల్ని హెచ్చించబోతున్నాడు ఆయన. ఎందుకంటే ఈ రోజుల్లో క్రైస్తవ సంఘాలకి చింత, వేదన, బాధ. అందుకనే బోయజ్ అంటాడు, అమ్మా నువ్వు అన్నిటినీ, నీ జన్మభూమిని, నీ తల్లిదండ్రులందరినీ విడిచిపెట్టుకొని ఎర్రగని ప్రజల్లోకి వచ్చావే, నిన్నెవరు చూస్తున్నారంటే ఆ దేవాతి దేవుడు చూస్తున్నాడా. యవ్వన వయసులో చూడండి, భర్తను పోగొట్టుకొని నమ్మకంగా ఆ అత్తని ఆమె దేవుణ్ణి వెంబడిస్తుందండి, యవ్వన సహోదరి. అందుకని ఆమె ప్రవర్తన గురించి బోయజ్ అంటాడు, కొద్ది వారినే కానీ గొప్పవారినే కానీ ఎవరినైనా వెంబడించక నీ మునుపటి సత్ప్రవర్తన కంటే ఇప్పుడు ఈ సత్ప్రవర్తన మరీ ఎక్కువైంది కాబట్టి నీవు అడు కోరుకున్నది నీకు. ఎందుకు అంటే ఆ మాట అంటాడు. నిజంగా ఆమెలో ఎక్కడ కూడా మనుషుల వైపు చూసే మనస్సు లేదు, ఎక్కడ కూడా అయ్యో నా బ్రతికేంటి అనే ఆలోచన లేదు, ఎక్కడ నా లైఫ్ ఏంటో, నేను ఏం చేయాలో, నాకు నా జీవితం ఏమైపోద్దో అనే దిగులు లేదు. ఆమె ఎవరిని వెంబడిస్తుందంటే తన అత్త వెంబడిస్తున్న దేవుణ్ణి వెంబడిస్తుంది. దేవునికి స్తోత్రం. రియల్లీ దేవుని బిడ్డలారా, ఆమె గురించి మాట్లాడుతుంటే నయోమి బెత్లెహేం విడిచి మోయాబుకి వెళ్ళి అన్నీ పోగొట్టుకుంది. కానీ మోయాబు నుండి యంగ్ లేడీ బెత్లెహేంకి వచ్చి అన్నీ సంపాదించుకుంది. అంటే దేవుని యొద్దకు వచ్చి ఆయన దగ్గర ఎదురు చూసే బిడ్డల్ని దేవుడు అడుక్కు తినేవారుగా చేయడు.
తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచడు. ఆయన పైవారిగా ఉంచుతాడు కానీ కింది వారిగా ఉంచడు. ఒక మోయాబు లేడీ బెత్లెహేముకు వచ్చి దేవుని వైపు నిరీక్షణ కలిగి పరిగెరుకుంటూ ఆ మంచి ప్రవర్తన కలిగి దైవిక భయం కలిగి ఆమె ఉంటున్న ఆమె జీవితాన్ని చూచిన దేవుడే బోయాజుని భర్తగా ఇచ్చాడండి. ఏ ప్రాంతానికి ఒక విధవరాల్లాగా పరిగెరుకునే ఒక స్త్రీలా ఒక యోగ్యత లేని లేడీగా అడుగుపెట్టిందో ఆ ఊరికే యోగ్యురాలుగా మార్చాడు. దేవునికే మహిమ కలుగునుగాక. బైబిల్ గ్రంథంలో ఎలిజబెత్ ఉంది. ఆమె జీవితంలో బహుకాలం గడిచిన జకరియా ఎలిజబెత్ వృద్ధులు. జకరియా యాజక ధర్మం చేస్తున్న ఆయన కుటుంబంలో బ్లెస్సింగ్ లేదు. అయ్యో అందరికీ బాగున్నారు, నేను యాజక ధర్మం చేస్తున్నా నాకేం లేదని గొనుక్కున్న అనుభవం వాళ్ళిద్దరికీ లేదు. కానీ బహుకాలం గడిచిన వృద్ధులైనాక దేవుడు అంటున్నాడు, నీ కుటుంబంలో ఒక అద్భుతమైనటువంటి బ్లెస్సింగ్ రాబోతుంది. దేవునికే మహిమ కలుగు. వెయిటింగ్ బ్లెస్సింగ్ తెచ్చిందండి. యోహాను ప్రవక్త భూమి మీదకి వచ్చేటప్పుడు అతని ఆమె ఆమెకి ఎలాంటి కుమారుణ్ణి ఇచ్చాడండి? యోహాను గురించి చక్కటి మాట చెప్పాడు. ఆయన ద్రాక్షారసం తాగేవాడు కాదు. ఆయన లైఫ్ ఎట్లాగా డెడికేటెడ్గా యోహాను రావటానికి బహుకాలము గడిచిన తర్వాత వారు పొందుకున్న బ్లెస్సింగ్ గొప్ప ప్రవక్తను బయటికి తీసుకుని వచ్చింది. అందుకే దేవుని బిడ్డలారా, తొందరపాటు మనకు మంచిది కాదు. దేవుని అపార్థం చేసుకోవటం మంచిది కాదు. దేవుడు ఇప్పుడే చేసేయాలా, ఇప్పుడు అయిపోతే ఇప్పుడు అయిపోవాలా, ఇప్పుడు ప్రార్థన చేసిన వెంటనే జరిగిపోవాలా, ఈ క్షణాల్లో అయిపోవాలా, ఇక నేను ముందుకెళ్ళిపోతాను, దేవుని నమ్మాను వెంటనే అయిపోవాలా కాదు. దేవుని బిడ్డలారా, ఎన్నిసార్లు ఎంతమంది పిల్లల్ని ఎత్తుకుంటే ఎలిజబెత్ చూసి ఉండొచ్చు, ఎంతమంది కుటుంబాలతో పిల్లలతో ఎంజాయ్ చేస్తుంటే చూసి ఉండొచ్చు. అయ్యో దేవుడు ఏం చేశాడు, ఎందుకు యాజక ధర్మం చేయాలి, ఎందుకు దేవుని దగ్గర మేము ఇట్లుండాలి, ఎందుకు అందరూ దీవించబడుతుంటే మా కుటుంబానికి ఇక చచ్చిపోయేటప్పుడు వారసత్వం లేకుండా చనిపోవాలని గొనిగి సనిగిన అనుభవం లేదు. కానీ మారాని చూడలేదు, కానీ దేవుణ్ణే చూశారండి వాళ్ళ. అంటే అంత బహుకాలం గడిచిన వృద్ధులైనా వాళ్ళని వాళ్ళని చూసుకోలేదు, లోకం మాటలు వినలేదు, మానసికంగా ఒత్తిడి అనుభవించలేదు. అందరికి అంటున్నారు నేను ఇక నేను గొడ్రాలని తను తను నిందించుకోలేదు, దేవుని నిందించలేదు. కానీ ఆ పరిస్థితిలో దేవుని ఆరాధిస్తున్నారు వాళ్ళ. అందుకనే వాళ్ళ శరీరం ఉడిగిపోయినా వారికి పిల్లలు పుట్టే ఆ యొక్క లోక సంబంధంగా డాక్టర్ పరంగా సైంటిఫిక్ సైంటిఫిక్గా లేకపోయినా దేవుడు వారి గర్భాన్ని తెరిచి ప్రవక్తని భూమి మీదకు పంపించాడు. ఈ రాత్రి దేవుని బిడ్డలారా, మీ కుటుంబంలో సమస్యకు బహుకాలం అయిపోయిందా? నీ సేవా సమస్యకు బహుకాలం అయిపోయిందా? నీ కుటుంబంలో ఎదురు చూపులు, మారా వేదన, దుఃఖము, కన్నీరు అన్నీ నీ చుట్టూ ఉన్నాయా? చూసి చూసి అలసిపోయావా? ఎందుకు ఇక ఏం ఆశీర్వాదం ఉందని దేవుని వెంబడిస్తున్నావని అందరూ అంటుంటే బాధపడుతున్నావా? దిగులు పడుతున్నావా? ఒంటరిగానుగా ఒంటరివాడిగా నువ్వు అనుకోని సంఘటనలు జరుగుతుంటే కృంగిపోతున్నావా? కానీ నీకు శుభవార్త, నిన్ను దేవుడు విడువడు. నీ ఎదురు చూపులకి పరిష్కారం అనేది దేవుడు ఇవ్వబోతున్నాడు.
ఎందుకంటే దేవుని కార్యాలు మన జీవితంలో లేట్ అవుతుంటే విసుక్కుంటాం, చికాకు పడతాం, తొందరపడతాం, అన్నీ అయిపోవాలనుకుంటాం. కానీ చే దేవుడు మన గురించి చాలా దూరంగా చూస్తాడు, మనం చాలా దగ్గరగా చూస్తాం. మనం కొంతవరకే చూస్తాం, ఆయన ఆయన చూపు చాలా దూరంగా ఉంటుంది. ఆయన మన భవిష్యత్తు చూస్తాడు, మనం ముందున్న కొద్దిగే చూస్తాం. అందుకనే దేవుని బిడ్డలారా, దేవుని అపార్థం చేసుకున్నావా? బిడ్డలు లేట్ అయినా, వ్యాధి స్వస్థత లేట్ అయినా, కుటుంబంలో సమస్యలకు విడుదల లేట్ అయినా, ఒకవేళ ప్రభువుని నమ్మాక ఇది జరగలేదు అది జరగలేదని బాధపడ్డావా? లేదంటే నీ సమస్య కాలాలు కాలాలు గడిచిపోతున్న జవాబు లేని వ్యక్తిగా ఉన్నావా? సేవలో అందరూ నీకంటే వెనకొచ్చిన వాళ్ళు ముందుకెళ్తుంటే నా సేవ ఏంటి ఇట్లుందని బాధపడుతున్నావా? అసలు ఈ ఇట్లా నేను ఎప్పుడు అవుతాను అనే బాధ నీకుందా? కానీ లేక లేక వచ్చే నీ బ్లెస్సింగ్ గొప్ప మహిమకరంగా మారబోతుంది. ఆమేన్. ఎందుకంటే లేక లేక జకరియా ఎలిజబెత్కి కొడుకు వచ్చాడండి, గొప్ప ప్రవక్త. ఆ ప్రజలని షేక్ చేశాడు. సర్ప సంతానమని ఆయన మాట్లాడుతుంటే ప్రజలు వచ్చి మారు మనసు పొందారట. ఎందుకు అంటే నీకొచ్చే గొప్ప బ్లెస్సింగ్ అది లేట్ అయినా అద్భుతమైన బ్లెస్సింగ్ నువ్వు చూడబోతున్నావు. అద్భుతమైన ప్రత్యక్షత నీ జీవితానికి రాబోతుంది. ఎందుకంటే అన్న జీవితంలో యేసయ్య ప్రత్యక్షత ఎట్లా దొరికిందో, రూతు మోయాబుని విడిచిపెట్టి దేవుని దగ్గరికి వచ్చి నిరీక్షించినప్పుడు ఆ పట్టణానికి, ఆ పొలానికి, ఆ ఊరికి యజమానురాలైందో, ఎలిజబెత్ జకరియా ఎదురు చూసిన ఆ ఎదురు చూపుల్లో ఏ విధంగా వారు అద్భుతమైన ఆశీర్వాదాలు పొందారు. ఈ రాత్రి యేసయ్య ప్రేమాస్వరూపి, ఆయన నీ కన్నీరు చూచే దేవుడు, నిన్ను విడువడు. నీ దుఃఖ దినములు సమాప్తము కాబోతున్నాయి. దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు. ఆయన సన్నిధిలో ఈ రోజు వరకు గొనిగావేమో, సన్నిగావేమో, అపార్థం చేసుకున్నావు, తిట్టావేమో, విసుక్కున్నావేమో, దేవుడు ఏం చేశాడని బాధపడ్డావేమో, కానీ నీ కన్నీరు నాట్యంగా మారి నీ ఒక సాక్షిగా నిలబడే దినము రాబోతుంది. ఇది ఈ రాత్రి యేసయ్య ఈ శుభవార్త. నీ పాపానికి విరుగుడు. నువ్వెంత పాపివైనా బహుకాలం పాపంలో పడ్డా ఈ రాత్రి నీకు శుభవార్త, నీ పాపము నుంచి నా దేవుడు లేవనెత్తబోతున్నాడు. అందుకని ఏ కండిషన్లో, ఏ బంధకాల్లో మీరున్నా దేవుని బిడ్డలారా, ఈ సభలు నీ జీవితానికి నిరీక్షణని, ధైర్యాన్ని, క్రీస్తు ప్రేమని ఇవ్వటానికి వచ్చిన సభలు. యేసయ్య ఈ రాత్రి మాట్లాడుతుండగా అందరం లేచి నిలబడదాం, మన జీవితాలని క్రీస్తుకి సమర్పించుకుందాం.
ఆ ఆ నీకెవరు లేరని, ఏమీ తెలియదని అన్నారా నిన్ను అవమానపరచరా? తరలా ఇంతేనని.
తర్వాత ఏమోనోనని రేపటిని గూర్చి చింతించుచున్నావా? చింతించకన్నా యేసు మాటను మరిచావా? మారను మధురంగా మార్చెను చూసావా? చింతించకన్నా యేసు మాటను మరిచావా? మారను మధురంగా మార్చెను చూసావా? కన్నీరేలమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కలవరపడకమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కరుణ చూపి కలత మార్పే, కరుణ చూపి కలత మార్పే యేసు తోడమ్మా.
యేసయ్యా,
కన్నీరేలమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కలవరపడకమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. ఆ ఆ
స్తోత్రం.
ఆ ఆ
తండ్రి, ఎంతమంది వర్తమానం విన్నారో టీవీ ప్రోగ్రాం చూస్తున్న ఇక్కడ బిడ్డలు, నీ సన్నిధి వారిని పరిపాలించాలి. దుఃఖములో, వేదనలో, కన్నీటిలో వారికి నువ్వు తోడుగా ఉండి నడిపించాలి యేసయ్యా. వారి వారి జీవితాలు ఎక్కడ కృంగిపోయి అక్కడ లేవనెత్తాల ప్రభా. వారిని ఆదరించి, బలపరిచి, ఓదార్చి వారి పాపం నుంచి లేవనెత్తి నీ సాక్షిగా నిలబెట్టమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఈరోజు సిస్టర్ గారు చెప్పిన మెసేజ్ నాకు హృదయాన్ని తాకింది. అదేవిధంగా నేనైతే కొన్ని రోజుల నుంచి చాలా విషయాల గురించి ప్రార్థన చేస్తాను. అయితే ఏంటి ఇంకా జవాబు రాలేదని అనుకుంటున్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి ఇప్పుడు సిస్టర్ గారి ద్వారా దేవుడు నాతో సూటిగా స్పష్టంగా మాట్లాడాడు. లేటు కావడం అది ఆశీర్వాదకరమని నేను ఈరోజు నమ్ముతున్నాను. నా ప్రార్థనకి ఈరోజు దేవుడు జవాబునిచ్చాడు.
యాక్చువల్గా కొద్ది రోజుల నుంచి నేను కూడా దేవుణ్ణి విడిచిపెట్టిన సందర్భాలు ఉన్నాయి. కొన్ని అనివార్య కారణాల వలన కూడా నేను దేవుణ్ణి మర్చిపోయాను. అలాంటిది ఈ మీటింగ్స్ వల్ల నేను నేర్చుకున్నది ఏంటంటే, ఈ రోజు నుంచి నాలో మార్పు కలిగినది. ఇక నుంచి నేను నా నా పూర్ణ హృదయంతో, నా పూర్ణ మనసుతో నేను దేవుణ్ణి ఆరాధి ఆరాధిస్తానని నేను అనుకుంటున్నాను.
ఇక్కడ ప్రవీణ్ అంకుల్ సార్ ఉండండి, ఇక్కడ మీటింగ్స్ ప్రొద్దుటూరికి ఇక్కడికి రావడం మాకు చాలా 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 ఆనందంగా ఉంది. ఈ వాక్యం అయితే ఏమి, ఆరాధన అయితే ఏమి చాలా ఆత్మీయంగా ఉంది.
యవన యవన ప్రాయంలో ఉన్న బిడ్డలు చెడు ఈ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్లో ఉన్న స్థితిలో బలపరచడానికి వీళ్ళు ఇక్కడికి వచ్చినట్లుగా ఉంది. సో మా ఆత్మీయ జీవితాన్ని ఇంకా మెరుగుపరచడానికి, దేవునితో మేము అంటుకట్టబెట్టడానికి అంక ప్రవీణ్ అన్న అయితే మీ ఆంటీ అయితే మీ మెసేజ్ చాలా చాలా బాగా చెప్పారు.
అమ్మగారు ఈరోజు చెప్పిన వాక్యం అయితే చాలా గొప్పదండి. పాప ఆలోచనలు, పాప తలంపులు ఉన్నటువంటి వారు మారుమనసు పొందించున్నారని నమ్ముచున్నాము. స్వస్థత వరం కలిగి ఉన్నటువంటి దైవజనులకి మరొక్కసారి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. ఎంతోమంది అనేకమైన వ్యాధుల చేత, బాధల చేత ఉన్నటువంటి వారు ఈరోజు ఫ్రీ ట్రీట్మెంట్, యేసుక్రీస్తు ఉచితమైన కృపను బట్టి తన యొక్క అనారోగ్య పరిస్థితులను దయ్యముల చేత పట్టిన వారు, కుంటివారు, గుడ్డివారు, చాలా వండర్ఫుల్ మీటింగ్స్ అండి.
వాక్యం అయితే చాలా యవనస్తులు కానీ ఆ యొక్క స్త్రీ గురించి చెప్పినప్పుడు నేను కూడా ఒక స్త్రీని కాబట్టి నాకు కూడా ఎంతో ఆశీర్వాదకరంగా ఆ యొక్క వాక్యం మా హృదయాలకు ఆత్మీయకరంగాను ఉందని నేను నమ్ముచున్నాను.
నిజంగా ఈ రాయలసీమ ప్రాంతంలో అనేక రకాలుగా కక్షలు, కార్పణ్యాలతో, ద్వేషముతో మరి అనేక రకాలుగా ప్రజలు నాశనమయ్యే ఆ మరణం వైపుకు వెళ్తూ ఉన్న ఈ సమయాల్లో నిజంగా కల్వరి మినిస్ట్రీస్ ద్వారా నిజంగా యేసయ్య ఈ గొప్ప కార్యాన్ని జరిగించాడని నేను నమ్ముతూ ఉంటున్నాను. కన్నీటితో వారి జీవితాన్ని యేసయ్యకి అప్పచెప్పడం ఇది కేవలం కల్వరి మినిస్ట్రీస్ ద్వారా దేవుడు జరిగించాడని విశ్వాసంతో నేను ఒక సాక్ష్యంగా ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉంటున్నాను.